ఎవరిని వెంబడించారు బహుజన సమూహములు? యేసు ప్రభు వారిని వెంబడించారు. ఏ ఆ ప్రాంతాలయ్యి? గలిలయ, దెకపోలి, యెరూషలేము, యూదా, యొర్దాను. చూసారా ఎన్ని ప్రాంతాల నుంచట? ఇవన్నీ దగ్గర పక్కపక్కల ఊర్లు కాదు, చాలా డిస్టెన్స్ ఉంది, లాంగ్ ఉంది. ఈ ఆ ప్రాంతాల నుండి ప్రజలు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు, వెంబడించారు ఆయన్ని. వెంబడించి బహుజనులు ఆయన బోధలు విన్నారు. మనకు తెలుసు మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం వరకు ఆయన కొండ మీద ప్రసంగము అని. ఈ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలందరూ కూడా ఆయన మాటలు విన్నారు, ఆయన బహుగా వెంబడిస్తున్నారు. ఒక సందర్భంలో వెంబడించే వారికి 3 రోజులు ఉపవాస కూటం పెట్టాడు. చదువు యోహాను సువార్త 6వ అధ్యాయం, యోహాను సువార్త 6వ అధ్యాయం మొదటి వచనం. యోహాను సువార్త 6వ అధ్యాయం. యేసు తిబేరియా సముద్రము అనగా గలిలయ సముద్రం. చదువు. బహుజనులు ఆయనను వెంబడించిరి. చాలు. ఏం చేస్తున్నారు ఇప్పుడు? యేసయ్యను ఎవరు వెంబడిస్తున్నారు? బహుజనులు వెంబడిస్తున్నారు. వెంబడిస్తున్నారు లేదా? బహుజనులు వెంబడిస్తుంటే ఈ ప్రాంతంలో ఉపవాస కూటం పెట్టాడట. ఎన్ని రోజులు? 3 రోజులు ఉపవాసం పెడితే జనాలు ఏమొచ్చారట. చుట్టుపక్కల ప్రాంతాల వారు, చుట్టుపక్కల ప్రాంతాల వారు వచ్చారు. మరి స్త్రీలు లెక్క లేదు కానీ పురుషులు లెక్క ఇంచుమించు 5,000 మంది. ఎంతమంది అట? 5,000 మంది. 9వ వచనం చదువు. ఒక చిన్నవాని యొద్ద 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి కానీ ఇంతమందికి ఏమాత్రం. ఆయనతో అనగా యేసు జనులు కూర్చుండబెట్టుడి చెప్పాను. లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు కూర్చుండేది. చాలు. ఇంకా స్త్రీల లెక్క లేదు, పిల్లల లెక్క లేదు. ఎంతమంది అట? 5,000 మంది. 5,000 మంది బహుజనులు వెంబడిస్తున్నారు. ఒక సందర్భంలో 3 రోజులు ఉపవాస ప్రార్థన పెడితే 5,000 మంది వచ్చారు పురుషులు, స్త్రీలు పిల్లలు లెక్కలేదు. జనాలు గుంపులు గుంపులుగా యేసు ప్రభుని వెంబడిస్తున్నారు.
బాగవుతున్నారు, స్వస్థపడుతున్నారు. అద్భుతంగా ఈ విధంగా పరిచర్య కొనసాగుతూ ఉంది. ఏమవుతుందట? ప్రజలు ఆకర్షించబడుతున్నారు, వస్తున్నారు గుంపులు గుంపులుగా. మరి ఇంకొక సందర్భంలో ఎంతమంది ఉన్నారో చూద్దాం. మార్కు సువార్త 8వ అధ్యాయము మొదటి వచనం. జనులు కూడిరాగా వారికి తిననేమియూ లేనందున యేసు తన శిష్యులను తన యొద్దకు పిలిచి, జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తినటానికి ఏమీ లేవు, కనికరపడుతున్నాను. హల్లెలూయా. 3 రోజులు ఉపవాస ప్రార్థన పెట్టాడు రెండో టిప్పులో. జనులు అప్పటికి 3 రోజులైంది, భోజనం లేదు. అక్కడ ఎవరి కాడైనా ఏమైనా ఉన్నాయంటే 7 రొట్టెలు ఉన్నాయట. ఎన్ని రొట్టెలు? 7 రొట్టెలు, కొన్ని చిన్న చేపలు ఉన్నాయట అక్కడ. 9వ వచనం మరలా వచ్చి భోజనం చేసిన వారు ఇంచుమించు 4000 మంది.
ఇంచుమించు 4000 మంది. వారిని పంపివేసిన వెంటనే ఆయన తన శిష్యులతో కూడా
వారిని పంపివేసిన వెంటనే చాలు చాలు. హల్లెలూయా. చెప్పాలి. ఫస్ట్ బహుజనులు వచ్చారు, రెండవది పురుషులు లెక్క 5000. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఎంతమంది తగ్గారు?
1000.
1000 మంది తగ్గారు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారట? 4000 మంది. ఎంతమంది ఉన్నారు? 4000 మంది ఉన్నారు. ఇది విశ్వాసుల సంఖ్య. ఎవరి సంఖ్య అంట? విశ్వాసుల సంఖ్య. ఈ సంఖ్యలో అనేక తగ్గినట్టుగా మనం చూస్తున్నాం. అయితే దేవుని బిడ్డలారా, వీరిలో మరొక పర్యాయము యేసు ప్రభుని వెంబడిస్తున్నారు కొంతమంది. యోహాను సువార్తలో వెంబడిస్తున్నప్పుడు యేసు ప్రభు ఈ రొట్టెలు 5000 మందికి రొట్టెలు పెట్టిన కాడ లేడు. అక్కడ దేవలాడారు, అక్కడ లేడు. సముద్రం ఒడ్డున పోయి దేవలాడితే ఆయన ఆదరిన పోయి అవతల ఉన్నాడు. అక్కడికి వచ్చారు ఈ ప్రజలు. యేసు ప్రభువా, నువ్వేంది అక్కడున్నావు, నిన్నట్టున్న కాడ కనపడలేదు, నీకోసం మేము వెతుకుతున్నాం, నీకోసం మేము తిరుగుతున్నాం అని చెప్పేసి ఆయన్ని మాట్లాడారు. నా కోసం మీరు ఎందుకు వెతుకుతున్నారని యేసు ప్రభు అడిగాడు. అడిగితే ఎవరైనా యేసు ప్రభుని ఎందుకోసం వెతుకుతారు చెప్పండి? మా ఇంట్లో కలిసి వస్తుందేమో, లేకపోతే మా రోగం బాగైద్దేమో, మా కష్టాలు తీరుతేమో, మాకు అంత డబ్బు వస్తుందేమో, మేలులు కలుగుతాయి, ఈ ఉద్దేశాలతోటే కదా యేసు ప్రభుని వెంబడించేది. ఈ విధంగా వెంబడించి వీళ్ళు అడుగుతున్నప్పుడు యేసు ప్రభు వారికి కరెక్ట్ అయినటువంటి సమాధానం ఇవ్వాల. ఆడు కొంచెం వ్యతిరేకంగా మాట్లాడాడు. జాగ్రత్తగా వినండి నా మాటలు. మీరు అంటున్నారా? యేసు ప్రభు వచ్చిన శిష్యులకి అనుకూలంగా మాట్లాడాల. ఎట్లా మాట్లాడాడు? వ్యతిరేకంగా మాట్లాడాడు. చదువుదామా మాట? చదువయ్యా ఆ మాట చదువు. యోహాను సువార్తలో అనుకూలంగా మాట్లాడా 6వ అధ్యాయంలో. నీళ్ళు వెనక డబ్బా పట్టించిన నిండా క్యాను అధ్యాయం. 6వ అధ్యాయం యోహాను సువార్త 31 వచనం చదువు. 30 కాని చదువులైతే. అయితే ఎట్లైనా మేము
వారు అట్లయితే మేము
విశ్వసించుట నీవు ఏ సూచక్రియ చేయుచున్నావు,
ఏ సూచక్రియ చేయుచున్నావు? ఏమి
ఏమి జరుగు
ఏమి జరిగించున్నావు?
జరిగించున్నావు? భుజించుటకు పరలోకం నుండి ఆయన ఆహారం వారికి అనుగ్రహించెను అని వ్రాయబడినట్టు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పిరి.
భుజించుటకు పరలోకం నుండి ఆయన ఆహారం వారికి అనుగ్రహించెను. ఆ ఆ ఆ
కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకం నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు.
ఆ ఆ అవును,
పరలోకం నుండి దిగివచ్చు.
అంతే. ఈ వచనంలో చాలా, ఈ అధ్యాయంలో చాలా వాళ్ళకి వ్యతిరేకంగా యేసు ప్రభు మాట్లాడాడు. భోజనం అడిగారు వాళ్ళు, నా దేహమే మీకు భోజనం అన్నాడు. అమ్మ మీరు మాట్లాడే దీంట్లో పడుతుంది. నా భోజనమే, నా రక్తమే మీకు ప్రాణం, ప్రాణ ద్రాక్షరసం అన్నాడు. కాబట్టి ఇప్పుడు భోజనం కావాలంటే నా రక్తం తిన్నట్టు బతుకున్నాడు, నిన్నట్టు తిన్నెత్తావు, ఎలా భోజనం భుజం పనిస్తావు అని సనుక్కోవటం ప్రారంభించారట. సనుక్కోవటం ప్రారంభించారట. ఈ సనుగులు 57 నుంచి జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించినట్టే నన్నును తినువాడు నా మూలంగా జీవించును. ఇదే పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము.
ఇదే పరలోకం
పితరులు మన్నాను తినియు చనిపోయినట్లు కాదు. ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించిన నిశ్చయముగా మీతో బోధించు సమాజ మందిరంలో ఈ మాటలు చెప్పెను.
సమాజం ఆయన.
ఆయన శిష్యులు అనేకులు ఆ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడు?